Hello everyone, welcome back to my channel Kalavlogs. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇంకా నా వీడియో కోసం ఎదురు చూస్తున్నారు కదా? అవునులేండి, చూస్తుంటారు. అందుకే మీకోసం మంచి రెసిపీ అయితే చేసి తీసుకొచ్చాను. ఇంకా నేను ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందామా? వచ్చేయండి. ఇంకా నేనైతే చేపల పులుసు చేస్తున్నానండి. దానికోసం హాఫ్ కేజీ చేపలు అయితే తెప్పించాను. దాంట్లోకి కొద్దిగా చింతపండు అయితే తీసుకొని నానబెడుతున్నాను. ఇక్కడ చింతపండు కొంచెం ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే మా చింతపండు కొంచెం పులుపు తక్కువగా ఉందండి. పులుపు ఎక్కువగా ఉంటే కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది హాఫ్ కేజీకి. ఇక్కడ ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని అయితే స్టవ్ మీద కాలుస్తున్నాను. ఈ చేపల పులుసుకి ఇట్లా ఉల్లిగడ్డ కాల్చి పేస్ట్ చేసి వేస్తేనే బాగుంటుందండి. మా అమ్మ వాళ్ళైతే అప్పట్లో పొయ్యిలు ఉండేవి కదా, అప్పుడు పొయ్యిలకు నిప్పులు వస్తే ఆ నిప్పుల మీద పెట్టి మంచి చక్కగా కాల్చి పక్కకు పెట్టేవారు. ఇప్పుడు మనకు అలాంటి లేదు కాబట్టి స్టవ్ మీదనే ఇలా కాల్చుకోవాల్సి వస్తుంది. తర్వాత హాఫ్ కేజీ చేపలు వచ్చేసి వాళ్ళైతే పొట్టు అవి తీసిచ్చేసారు పులుసులు. నేనైతే ఇంటికి వచ్చాక ఉప్పేసి రెండు సార్లు మంచిగా కింద బండకేసి రాకి శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్నానండి. తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, మెంతి పిండి అన్నీ వేసి కలిపి పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకున్నాక మనం ఫస్ట్ కాల్చుకున్న ఉల్లిగడ్డ ఉంది కదా, అది ఇప్పుడు చల్లారిపోయింది. దాన్ని చక్కగా కడిగి పొట్టు తీసేసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీ పట్టేసాను ఆ జార్లో. ఇంకా అదే జార్లో ఉల్లిగడ్డ పేస్ట్ చేశానండి. ఇంకా అదే పక్కకు పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇక్కడ గిన్నె పెట్టేసి స్టవ్ మీద దాంట్లోకి ఆయిల్ వేసి, చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇంకా అందుకే వేసేసాను హాఫ్ కేజీ కాబట్టి. ఇంకా తర్వాత అందులోకి మనం మిక్సీ పట్టిన ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అది వేసాను. అది వేసి కొద్దిగా కలుపుకున్నాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపేసాను. కలిపేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ చేపల పులుసుకి ఇలా వేయించుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. అలా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి కలిపి తర్వాత ఇప్పుడు ఈ చేప ముక్కలు ఉన్నాయిగా, వాటిని చక్కగా పేరుస్తున్నాను చూడండి. అసలు మనం చేపలు పెట్టామంటే మనం ఇంకా గరిట పెట్టకూడదు ఇంకా అందులోకి, అలా ఉంటుందండి చేపల పులుసు చేయాలంటే. చేపల కూరలు ఎప్పుడైనా గరిటె పెట్టి కలిపితే చేపలన్నీ చిదిరిపోతాయి. ఇదొకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అన్ని పెట్టేసి మూత పెట్టేశాను. అవి కొంచెం మగ్గేలోపు ఇక్కడ చింతపండు పులుసు అయితే రెడీ చేసుకుంటున్నాను. పులుసు ఇక్కడ రెడీ చేసుకుంటూ మీకు ఒక చిన్న మాట చెప్తానండి. ఇంకా నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీరు అందరూ ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ చేపల కూర దగ్గరకు వచ్చేద్దామండోయ్. ఇంకా చేపల విషయానికి వస్తే ఇక్కడ మగ్గిపోయాయిగా, వాటిలోకి మనం రెడీ చేసుకున్న పులుసు అయితే వేసేసాను. ఇంకా పులుసు వేసి ఒకసారి ఇలా గిన్నెనైతే కుదిపేస్తున్నాను, సైడ్లో కట్టి చేపలు కదలాలనేసి. ఇంకా మూత పెట్టేసి మగ్గించుకుందాం. మగ్గించుకుంటే అదేనండి పులుసు మసలాలి కదా, పులుసు మసిలిపోయిందా లేదా అని కొద్దిసేపటి తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇలా నూనె పైకి తేలుతుంది పులుసు మసులుతుంటే. చూసారా, ఇప్పుడు గరిటె పెట్టాను. ఎందుకు అంటే పులుసు చిక్కబడ్డదా లేదా అని చూడడం కోసం కొద్దిగా సైడ్లకు పెట్టి చూసేసాను. పులుసు చిక్కబడ్డానికి రెడీగా ఉంది. పులుసు బాగా చిక్కపడిందంటే మనకు చాలా బాగుంటుందండి.
పల్చగా ఉంటే పులుసు టేస్ట్ ఉండదు చేపల పులుసు ఎప్పుడైనా కానీ. నూనె ఇలా పైకి తేలినాక చిక్కపడ్డాక లాస్ట్లో ఇట్లా కొత్తిమీర వేసేసి ఒక నిమిషం ఉంచేసి దింపేయడమేనండి. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టం కామెంట్ చేయండి. వచ్చేయండి మా ఇంటికి లంచ్కి తినడానికి. మీకోసం రెడీగా చేపల పులుసు చేసి పెట్టాను కదా. సరేలేండి, మీరందరూ వచ్చేసరికి టైం పడుతుంది కదా, ఈలోపు నేనైతే తినేస్తాను. నాకు ఆకలేస్తుంది, వండుతుంటూనే ఆ స్మెల్ తట్టుకోలేకపోయాను, ఆకలి ఎక్కువగా అనిపిస్తుంది, అందుకే పెట్టుకున్నానండి. ఒక పీస్ పెట్టుకొని నిమ్మరసం పిండుకొని తింటున్నాను. చేపల కూరకి నిమ్మరసం టేస్ట్ బాగుంటుంది పిండుకుంటే. ఇంకా చాలా బాగుందండి కర్రీ అయితే. మీకు కూడా తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ చేపల కర్రీని ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.